నమస్కారం, ఆలోచన అమృతానికి స్వాగతం, సుస్వాగతం. ఓడలు బళ్ళు, బళ్ళు ఓడలు అంటే ఇదే. ఒకనాడు 2020 మున్సిపల్ ఎన్నికల్లో చూసుకుంటే కేవలం 4-5 సీట్లకు పరిమితమైన కాంగ్రెస్ పార్టీ ఇవాళ 70 స్థానాల్లో, 70 మున్సిపాలిటీల్లో ఏకపక్షంగా విజయకేతనం ఎగరేసింది. కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు కానీ అభినందనలు. అట్లాగే ఆనాడు 98, దాదాపు 100 మున్సిపాలిటీల్లో విజయకేతనం ఎగరవేసిన బీఆర్ఎస్ పార్టీ, ఆనాడు 120లో 100 దాకా ఎగరవేసిన బీఆర్ఎస్ పార్టీ మరి వాళ్ళ కునారిల్లిపోయి కేవలం 15 మున్సిపాలిటీల్లో విజయకేతనం ఎగరవేసింది. చావు తప్పి కన్నులట్టుపోయినట్టు ఒక రకం చెప్పాలంటే మన కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు ఇలాకాలలో దక్కించుకుంది. చాలా వరకు మిగతా చోట్ల కూడా అక్కడోటి అక్కడోటి మొత్తం 15 మున్సిపాలిటీలు మాత్రమే ఈ బీఆర్ఎస్ స్పష్టమైన మెజార్టీ సాధించింది. 34 చోట్ల హంగ్ ఉన్నది. హంగులో కూడా నా ఉద్దేశం ఏంటంటే ఇంకొక 10 నుంచి 12 మున్సిపాలిటీలు కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, ఒక 5 మున్సిపాలిటీల వరకు బీఆర్ఎస్ గెలవచ్చు. మిగతా అన్నీ కూడా ఒక రకంగా హంగులో ఏ రెండు పార్టీల అనైతిక పొత్తుల వల్ల గెలుస్తాయి తప్ప ఇంకోటి ఏం లేదు. మొదటి నుంచి నేను చెప్తుంది ఏంటంటే ఓడలు బళ్ళు, బళ్ళు ఓడలు ఎందుకంటున్నానంటే అధికారం ఎవరిదుంటే జో జీతా ఓ సికందర్, రాష్ట్రంలో ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళే గెలుస్తూ వస్తున్నారు. మొదటి నుంచి చూడండి, 2014లో బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చినాక 2015 ఎన్నికలు చూసుకుంటే కొంతవరకు బీఆర్ఎస్, కాంగ్రెస్, టీడీపీ కొంచెం మిశ్రమ ఫలితాలు ఉండేవి. కానీ ఎప్పుడైతే మనకు 2020కి వచ్చే వరకు పూర్తి వన్ సైడ్ అయిపోయింది, బార్ వన్ సైడ్ అయిపోయింది, బీఆర్ఎస్ గెలుచుకుంది. ఇప్పుడు మళ్ళీ వార్ వన్ సైడ్ కాంగ్రెస్కి వచ్చేసింది. అట్లా చూసుకుంటే 2014 తర్వాత మిశ్రమ ఫలితాలు వచ్చిన అన్ని పార్టీలకు ఆనాడు అవకాశం ఉండే. ఆ తర్వాత 2020 తర్వాత 2024, 5, 26కు వస్తే ఇప్పుడు చూస్తుంటే మనకు అర్థమైంది ఏంటంటే కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున విజయం సాధించింది. దీనిలో రెండు కూడా దోనో లోడైతే తీనోక ఫాయిదా హోతా అన్నట్టు కాంగ్రెస్ వ్యతిరేక ఓట్లు చీలిపోవడం, అటు బీఆర్ఎస్ బీజేపీ మధ్య ఈ రెండు పార్టీల మధ్య చీలిపోవడంతో కూడా కొంత బీఆర్ఎస్కు నష్టం జరిగింది. 2023 నుంచి అదే జరుగుతుంది. కాంగ్రెస్ బీఆర్ఎస్ వ్యతిరేక ఓట్లు చీలిపోయి కాంగ్రెస్ బీజేపీ మధ్య చీలిపోవడం వల్ల కాంగ్రెస్ గెలిచింది, బీజేపీ ఓ రకంగా 8 సీట్లకి పరిమితమైంది. ఒకవేళ బీజేపీ ఆనాడు 2023లో కనుక పెద్ద ఎత్తున మూడవ పార్టీగా గట్టిగా ఓట్లు ఉంచితే బీఆర్ఎస్ గెలిచేది. ఎందుకంటే వ్యతిరేక ఓటు ఎంత చీలిపోతే అంత అధికార పార్టీ లాభం. ఇప్పుడు ఇక్కడ కూడా అంతే అయింది. ఇవాళ మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ వ్యతిరేక ఓట్లు బీఆర్ఎస్ అట్లా బీజేపీ మధ్యనే చీలిపోయినాయి. కొన్ని చోట్ల 10 నుంచి 25 ఓట్లతో ఓడిపోయారు బీఆర్ఎస్, బీజేపీ అభ్యర్థులు కానీ బీఆర్ఎస్ అభ్యర్థులు కానీ. దానికి కారణం ఏంటంటే ఈ మూడు ముక్కల ఆటలో ఏదో ఒక పార్టీ గెయిన్ పొందుతుంది. 100లో 40-60% వ్యతిరేకం ఉండి కూడా 40% అనుకూలంగా ఉంటే ఆ 40% ఏకపక్షంగా అనుకూలంగా ఉన్న పార్టీ గెలుస్తుంది. ఇవన్నీ చూస్తే అందరికీ ఒక రకంగా తత్వం బోధపడ్డది. అధికారం అంటే ఏమిటి, ఎట్లా అధికారంలో ఉన్నప్పుడు ఏం చేయొచ్చు అని అధికార దుర్వినియోగం ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఇప్పుడు కాకపోతే ఆ ఆడలేక మధ్యలో పడినట్టు ఇప్పుడు బీఆర్ఎస్ ఏమంటుంది, 15 గెలిచిండ్రు, దాదాపు నేను 30-35 మున్సిపాలిటీ వస్తాయి అనుకున్నాను. కానీ ఎందుకు రాకపోయిందంటే వాళ్ళిద్దరు చీలిక వాళ్ళు, బీజేపీ బీఆర్ఎస్ చీలిక వాళ్ళు వచ్చింది. రెండోది ఏంటంటే మేము అప్పుడెప్పుడు పడి చేసాం, 120 100 120లో 100 గెలుచుకున్నాం, మీరు గెలిచింది 70 కదా 80 కదా అంటున్నారు. కరెక్టే కాకపోవచ్చు, మీరు ఎదుటివాడి బలహీనత ఆధారపడి మీరు గెలిస్తే లాభం లేదు. నేనేమంటున్నానంటే బీఆర్ఎస్ ఈ కాంగ్రెస్ పార్టీని ఎద్దేవా చేస్తుంది కదా, మీరు ఇంతే అని అంటున్నారు కదా, మరి ఇవాళ అధికార దుర్వినియోగం చేస్తేనే ఇంతే అని అంటున్నారు, మరి మీరు అప్పుడు ఇంత అధికార దుర్వినియోగం చేస్తే 100 సీట్లు గెలుచుకున్నారు అనే మాట వస్తుంది కదా. అంటే 1,000 అటు చూపెడితే 2,000 ఇటు 4,000 ఇటు చూపెడతాయి. అందుకని బీఆర్ఎస్ వాళ్ళు ఇప్పటికైనా కొంచెం అహంకారం మానుకొని ఇంకా నేల మీదకి దిగరావాల్సిందే. అధికారం పోయి 2.5 ఏళ్ళుగా వస్తున్నా కూడా ఇంకా అదే పద్ధతిలో పోతున్నారు. రెండోది ఏంటంటే మన వాళ్ళ కాంగ్రెస్ వైఫల్యాలను ఎండగట్టడంలో కూడా ఇంకా ప్రజల దగ్గర సరిగ్గా తీసుకుపోవడానికి సరైన కారణాలు వెతుక్కోవాలి ఒకటి. రెండోది కూడా మనకు వస్తుంది, ఇంకో 3 ఏళ్ళు వీళ్ళే కదా అధికారంలో ఉండేది, కాంగ్రెస్ పార్టీ కదా అని ఎప్పుడు కూడా స్థానిక ప్రభుత్వాల ఎన్నికలలో ఎప్పుడు కూడా అధికార పార్టీకి ప్లస్ ఉంటుంది. నేను మొదటి నుంచి చెప్తున్నాను. ఎందుకంటే పెడతానంటే ఆశ, కొడతానంటే భయం అంటుంటుంది. పెడతానంటే ఆశ అంటే ఏమో ఇంకా 3 ఏళ్ళు ఉన్నారు, ఇందిరమ్మ ఇల్లు రాలేదు, నిజమే ఇవాళ కాకపోతే రేపు వస్తుందేమో అని ప్రజలు అభివృద్ధి మీద ఎవరికి ధ్యాస లేదు. నా ఉద్దేశం అంటే అన్ని రకాలుగా అన్ని పార్టీలు పంచినాయి. 1 2 3 ఎట్లా ఉంటుందో మనం ఊహించినామో కాంగ్రెస్ పార్టీ 1 2లో చాలా దూరం ఉంది. 1 2కి మధ్యన ఎక్కడి 70 సీట్లు కాంగ్రెస్ పార్టీకి మున్సిపాలిటీలో స్పష్టమైన మెజార్టీ, ఎక్కడి 15, చాలా తేడా ఉంది. నా ఉద్దేశం ఏంటంటే 70 అటు వస్తే కనీసం 30 ఇటు వస్తే వేరుంటుండే, కానీ అటు రాలే కదా. హంగు రావడానికి ప్రధాన కారణం దానివల్ల ఇప్పుడు బీఆర్ఎస్ నష్టపోయింది. రెండోది ఏమంటున్నానంటే వాళ్ళకి ఇంకా తక్కువ సీట్లు వచ్చినాయి, 100 రావాల్సి ఉండే మీరెందుకంటారు, 100 వస్తే మీరు జీరోకి వచ్చేవాళ్ళు కదా, ఒకటి కూడా రాకపోయేది కదా. అందుకని నేనేమంటున్నానంటే బీఆర్ఎస్ వాళ్ళు వాస్తవం తెలుసుకోవాలి. కాంగ్రెస్ వాళ్ళు కూడా ఇప్పుడు మాకు వస్తున్నాయని విర్రవీగి గతంలో బీఆర్ఎస్ పార్టీ చేసినట్టు అహంకారంతో పోతే మళ్ళీ వచ్చే ఎన్నికల్లో తప్పనిసరి వాళ్ళకి శృంగభంగం కలుగుతుంది. ఈ ఎన్నికలను బాధ్యతగా స్వీకరించి ఎన్నికల తర్వాత ఏం జరగాలో ఆలోచించాలంటున్నాను. వార్డుల అభివృద్ధి కానీ, పట్టణాల అభివృద్ధి కానీ, నగరాల అభివృద్ధి కానీ అట్లా ఎట్లా చేయాలో చూడాల్సింది. ఇక కార్పొరేషన్లు ఫలితాలు మాత్రం అనుకున్నట్టుగా పోయింది. 2 బీజేపీ, 4 కాంగ్రెస్, 5 కాంగ్రెస్ వస్తాయి అనుకున్నాం. కానీ ఏమైందంటే కేవలం 4 మాత్రమే కాంగ్రెస్కి వచ్చినాయి. స్పష్టంగా అక్కడ మాత్రం ఏంటి శశభూషలు, రామగుండం కానీ, మంచిర్యాల కానీ, మహబూబ్నగర్ కానీ, నల్గొండ కానీ ఈ 4 ఏమో కాంగ్రెస్కి వచ్చేసినాయి. ఇక నిజామాబాదు హంగ వచ్చింది. అలాగే కరీంనగర్ పూర్తిగా బీజేపీకి వచ్చింది. హంగు రాకుండా నిజామాబాద్ కూడా బీజేపీకి వస్తుంది అనుకున్నాం. ఇప్పుడు హంగులో అనైతికమైన పొత్తులు జరుగుతూనే ఉంటాయి అంటున్నాను. ఇంకోటి ఏంటంటే కొత్తగూడెంలో మాత్రం మిత్రపక్షమైన సిపిఐకి కాంగ్రెస్ పార్టీకి, అధికార కాంగ్రెస్ పార్టీకి సరిగ్గా చెరి 2 సీట్లు వచ్చినాయి. ఇప్పుడు పక్క చూపులు చూస్తున్న మన సిపిఐ ఒకవేళ పక్కచూపులు చూసి అనైతిక పొత్తు పెట్టుకొని 8 మంది బీఆర్ఎస్ వాళ్ళతో కలుపుకొని ఇంకొక సీటు మళ్ళీ వాళ్ళకి కావాల్సి వస్తుంది కదా. అప్పుడు ఏంటంటే ఓ రెండు చిన్న పార్టీల ఒక చిన్న పార్టీ ఒక ఇండిపెండెంట్ మద్దతు తీసుకొని గట్టెక్కొచ్చు. కానీ ఎప్పటికీ దినగండం నూరేళ్ళ ఆయుష్ లాగా ఉంటుంది. కనుక సిపిఐ చేయాల్సిందంటే తన మిత్రపక్షాన్ని ఆహ్వానించాలి. 22 సీట్లతో కాంగ్రెస్ పార్టీ, 22 సీట్లతో సమానంగా వచ్చిన మన సిపిఐ మేయర్ కావాలి. మన వైస్ మేయర్ ఏమో అటు పక్కన కాంగ్రెస్ పార్టీ నుంచి చేసి వాళ్ళిద్దరు కలిసి 44 సీట్లు అయితే ఎవరు ఎదురులేని అధికారం ఉంటుంది, బాగా ఉంటుంది. కానీ మిత్రపక్షాన్ని మరిచి మొగని మీద కోపంతో ఇంకో పని చేసినట్టు చేస్తే మాత్రం కరెక్ట్ కాదు. రేపు పొద్దున బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకుంటే ఎన్నడైనా సరే మళ్ళీ ఎత్తేస్తుంది, మళ్ళీ అవిశ్వాస తీర్మానం పెడతారు. చూద్దాం ఏం జరుగుతుందో. మొత్తం మీద అక్కడ సిపిఐ కాంగ్రెస్ మధ్యన పొరపచ్చాలు అట్లే కొనసాగితే బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకొని ఇంకోని కలుపుకొని మేయర్ అవుతారు. లేదనుకుంటే మాత్రం కాంగ్రెస్తోనే కలుస్తారని నేను అనుకుంటున్నాను. నా ఉద్దేశం అయితే అది కూడా కాంగ్రెస్ మిత్రపక్షం సిపిఐ ఖాతాలో పడిపోతుంది అంటున్నాను. ఇక బీజేపీకి అవకాశం లేదు, బీఆర్ఎస్కి అంతకంటే అవకాశం లేదు. ఒకవేళ 8 మందిని కనుక మేము ఇస్తున్నాం కనుక మాకు వైస్ చైర్మన్ ఇవ్వమని కనుక కోరుకుంటే మరి బీఆర్ఎస్ అక్కడే మనకు కొంత వేలు పెట్టే ఛాన్స్ ఉంటుంది అనుకుంటే కేటీఆర్ ఇప్పటికే ప్రతిపాదన చేసినట్టు చెప్తున్నారు కూడా. ఇవన్నీ చూస్తున్నా మనకు అర్థమవుతుంది ఏంటంటే ఈ మున్సిపల్ ఎన్నికల్లో ప్రజలు ఏ మాట కామాట చెప్పుకోవాలి, అన్నీ పక్కన పెట్టి కాంగ్రెస్కే పట్టం కట్టారు. ఇది దాన్ని నిర్వివాదాంశం. అనవసరంగా వాళ్ళు గిన్నె గెలుచుకున్నారు, ఎన్నే గెలుచుకున్నారు అని అవసరం లేదు. కాంగ్రెస్ పట్టం కట్టారు, దాన్ని వాస్తవం అంగీకరించాలి. దాంతోపాటు ఏంటంటే ఇప్పుడు ఎక్స్ అఫీషియో సభ్యులతోని కనుక ఈ మిగతా హంగొచ్చిన 34లో ఎన్ని కాంగ్రెస్ ఖాతాలో పడతాయి, ఎన్ని బీఆర్ఎస్ ఖాతాలో పడతాయి, అనైతిక పొత్తులు బీఆర్ఎస్ బీజేపీ కలుస్తుందా, కాంగ్రెస్ బీజేపీ కలుస్తుందా, మళ్ళీ బీఆర్ఎస్ కాంగ్రెస్ కలుస్తుందా, ఇవన్నీ ఈ కాంబినేషన్లో జరిగి ఇది కొంత అనైతిక పొత్తులకు దారితీస్తుంది. ఇప్పటికే క్యాంపు రాజకీయాలు మొదలైనవి, అభ్యర్థులే క్యాంప్ పెట్టారు. ఇక 16వ తేదీ నాడు స్పష్టంగా ఇప్పటికైతే స్పష్టంగా వచ్చింది 70, 15, 5 అనుకోండి. ఒకటి రెండు మనం ఒక మున్సిపాలిటీ మనకు మేయర్ స్థానం ఎంఐఎం పోవచ్చు, అంతే తప్ప మిగతా 34లో హంగులుందో వాటిని మాత్రం ఎప్పుడు తేలుతుంది అంటే 16 నాడు తేలుతుంది. ఈలోగా అనేక రకమైన అనైతిక పొత్తులు ఉంటాయి. ఇప్పుడు ప్రజల ఓట్లు కొనేమో కౌన్సిలర్లు గెలిచిండ్రు, కౌన్సిలర్ల ఓట్లు కొని మనకు వీళ్ళు గెలుస్తారు. మొత్తం మీద ఎలక్షన్ కమిషన్ కూడా మంచి నిర్ణయం తీసుకున్నది. విప్పు జారీ చేసినాక దానికి వ్యతిరేకంగా ఎవరు ప్రవర్తించినా 10 రోజుల్లో పదైపోతుంది కనుక మొత్తం ఎలక్షన్ కమిషన్ మంచి నిర్ణయం తీసుకున్నది. అట్లాగే 16వ తేదీలోపు ఎన్ని జిమ్ముకులు జరిగినా ఎన్ని మాయలు జరిగినా కూడా మొత్తం మీద ఇవాళ ఈ ఎన్నికలలో ప్రజలు కాంగ్రెస్ పార్టీకే పట్టం కట్టారనేది నిర్వివాదాంశం. ఆ దాన్ని నిలబెట్టుకోవాలి, ప్రజల తీర్పును అందరూ గౌరవించాలి.